చిన్నోడా పోర చిన్నోడా రమణి కుచ్చుల దండ తేర చిన్నోడా, రార చిన్నోడా పోర చిన్నోడా రమణి కుచ్చుల దండ తేర చిన్నోడా. వచ్చేవు పోయేవు ఓరి చిన్నోడా, వచ్చేవు పోయేవు ఓరి చిన్నోడా, వచ్చేవు పోయేవు ఓరి చిన్నోడా, వచ్చేవు పోయేవు ఓరి చిన్నోడా, వడ్లల్లో ఒక పోటు వేయి చిన్నోడా. వచ్చేవు పోయేవు ఓరి చిన్నోడా, వడ్లల్లో ఒక పోటు వెయ్యి చిన్నోడా. రార చిన్నోడా పోర చిన్నోడా రమణి కుచ్చుల దండ తీర చిన్నోడా.
అవును.
బిరబీర వచ్చేవు బింకాలు కొట్టేవు, బిరబీర వచ్చేవు బింకాలు కొట్టేవు, బిరబీర వచ్చేవు బింకాలు కొట్టేవు, బిరబీర వచ్చేవు బింకాలు కొట్టేవు, బియ్యంలో ఒక పోటు వెయ్యి చిన్నోడా.
మమ్మీ ఏం చేస్తుంది? అవి గుచ్చుకుంటాను.
రార చిన్నోడా పోర చిన్నోడా రమణి కుచ్చుల దండ తేర చిన్నోడా.
ఏం ఏం తిన్నావు? అప్ప తిన్నాం. అప్ప.
సరసార.